హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఈ వీడియో వచ్చేసి మేము మురుకులు అయితే చేస్తున్నాము. ఇంకా మురుకులోకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. కొంతమంది అయితే మురుకులు అంటారు, మరో సైడ్ అయితే చుట్లు అంటారు. మా సైడ్ అయితే మురుకులు అనే పిలుస్తాము. ఇంకా కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఫస్ట్ అయితే బియ్యం తీసుకున్నాము. రేషన్ బియ్యం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. రేషన్ బియ్యం అయితే మంచిగా వస్తాయి మురుకులు. ఒక ఐదు కేజీల రేషన్ బియ్యం తీసుకున్నాము. ఇంకా శనగపప్పు, మినపప్పు, సగ్గు బియ్యం, జీలకర్ర, ఇంకా ఓమ అయితే తీసుకున్నాము. ఫస్ట్ అయితే మినపప్పుని కొంచెం లైట్గా వేంపామన్నమాట, వేడి చేసుకున్నాం. తర్వాత శనగపప్పు వేడి చేసామన్నమాట. వేడి చేయడం వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇంకా ఐదు కేజీల బియ్యంకి నాలుగు నాలుగు గ్లాసుల మినపప్పు, ఒక గిలాస శనగపప్పు, ఒక గిలాస సగ్గు బియ్యం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా జీలకర్ర, ఓం అయితే ఇంట్లో ప్రజెంట్ అయితే లేదు. గిర్నీ కాడికి వెళ్ళేటప్పుడు షాప్లో తీసుకొని అక్కడే కలిపి పిండి అయితే ఆడించుకొని అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. పిండి అయితే మంచిగానే పట్టారు, చూసాము. ఇంక ఇప్పుడైతే మురుకులు స్టార్ట్ చేద్దాం పదండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే ఒక బేషన్ తీసుకొని పిండి అయితే జల్లెడ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే జల్లెడ పట్టుకోవడం వల్ల మిషన్లో ఏమన్నా చిన్న చిన్న నలకలు కానీ పిండి సరిగా పట్టకపోయినా అక్కడక్కడ నలకలు వస్తాయి, చూసారు కదా, అలాంటివి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మేమైతే పిండిని అయితే జల్లెడ పడతాము. ఎందుకంటే మురుకులు చేసేటప్పుడు మనకి అక్కడక్కడ స్ట్రక్ అవుతాయి అన్నమాట. అందుకని ముందుగానే జల్లెడ పట్టేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. మొత్తం అలాగే పిండి మొత్తం జల్లెడైతే ఆడిస్తున్నాం. పిండి మొత్తం ఆడిచ్చేటప్పటికి చాలా అయితే వచ్చింది. ఇంకా ఈ మురుకులు అయితే ప్రాసెస్ పెద్దగానే ఉంటుంది ఫ్రెండ్స్. తినేటప్పుడు మాత్రం తొందరగానే అయిపోతుంది, చేసేటప్పుడు మాత్రం చాలా కష్టంగానే ఉంటుంది. కట్టెల పొయ్యి మీద అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది. మనకైతే ఇక్కడ కట్టెల పొయ్యిలు ఉంటాయి కదా సిటీలో, ఊర్లో అయితే ఉంటాయి. ఇంకా మొత్తం నలకైతే పట్టేసాం. చూసారు కదా ఎంత వచ్చిందో పిండి మొత్తం పట్టడం వల్ల అంత డస్ట్ వచ్చింది. ఇంక ఇప్పుడైతే మొత్తం ఒకసారి పిండి కలుపుకొని ఇందులోకి అయితే మనకి ఇంకా ఏమేమి కలుపుకోవాలంటే కారం, ఉప్పు, అల్లం, ఇంకా కొంచెం పసుపు వేసి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే కారం వేసి ఒకసారి మొత్తం కలిపాము.
కారం అయితే మేము నాలుగు స్పూన్ల కారం వేసాము. కొంతమంది స్పైసీ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మాకైతే సరిపోతుంది. ఇంకా మొత్తం కలిపేసి కొంచెం ఇప్పుడు కూడా ఓమ అయితే ప్రజెంట్ ముందు పిండి పట్టించేటప్పుడు వేసాము, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా కొంచెం అలా వేస్తే తింటుంటే అనేది ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్, టేస్ట్ కోసం అనమాట. ఇంకా జీర్ణం కూడా మంచిగా అవుతుంది అనమాట ఓమ వేయడం వల్ల. ఇంకా ఓమ కూడా వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇంకా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ అయితే పోయాలి. మేమైతే ముందుగా వాటర్లో అయితే కొంచెం అల్లము సాల్ట్ అయితే కలుపుకొని పక్కకైతే పెట్టుకున్నాం ఒక చిన్న బిందెలో. ఎందుకంటే డైరెక్ట్ ఉప్పు అల్లం కలవదు కాబట్టి డైరెక్ట్ వాటర్లో కలుపుకొని పక్కకు పెట్టుకొని కలిపేటప్పుడు వాటర్ పోసేసి కలుపుతున్నాం అనమాట. ఇది స్లోగా పోస్తూ ఉండాలి. ఇద్దరికైతే కొంచెం ఈజీగా ఉంటుంది, ఒకరైతేనేమో కొంచెం సో స్లోగా టైం పడుతుంది అనమాట. పిండి అనేది మంచిగా కలుపుకోవాలన్నమాట. పిండి సరిగా కలుపుకోకపోతే మురుకులు సరిగా అనేవి రావు. ఇంకా అందుకని ఇద్దరు ఉన్నప్పుడే చేస్తాము. ఎక్కువ అయితే ఒక్కదాని ఉన్నప్పుడు నాకు కుదరదు, మా చెల్లికి చిన్న పాప ఉంది కాబట్టి మేమిద్దరం ఉన్నాం కాబట్టి, ఇంకా అందులోటి బోనాల పండుగ కాబట్టి మురుకులు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా కలపడం అయితే అయిపోయింది, పిండి పక్కకు పెట్టేసాం. ఇంక ఇప్పుడైతే మురుకులకు అది స్టవ్ అయితే ఆన్ చేసినాం. ఇంకా కడాయి పెట్టాము. కడాయి అంటారు, బాండి అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. ఇంకా కడాయి వేడి అయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడుతున్నాము. ఇంకా కొంతమంది అయితే ఫామ్ ఆయిల్ వాడతారు. మాకైతే ఎందుకో ఫామ్ ఆయిల్ వాడదు, దగ్గు వస్తూ ఉంటుంది ఫామ్ ఆయిల్ వాడినప్పుడు, అందుకని ఇంకా మానేసినాము, ఫ్రీడమే వాడుతున్నాము. ఇంకా రెండు ప్యాకెట్లు అయితే వేసాము, ఎందుకంటే తొందరగా అవుతుంది. ఈ మురుకులు ఏంటంటే నూనె దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఏ చిన్న మిస్టేక్ అయినా ఇంకా పెద్ద పరిణామమే భరించాలి. ఇంకా తినేటప్పుడు ఈజీగా ఉంటుంది కానీ చేసేటప్పుడు కష్టం అనమాట మురుకులు. ఇంకా రెండు ప్యాకెట్లు అయితే వేసాము. స్టవ్ అయితే పెద్దగా పెట్టాము, చాలా వేడిగా ఫాస్ట్గా అవ్వాలి కదా అని వేడైతే అయ్యింది. ఇంకా మా చెల్లి అయితే ఆల్రెడీ మురుకులుగా మెత్తగా పిండి అయితే మంచిగా పిసికేసి మురుకులు అయితే ఒత్తి పెట్టేస్తుంది. ఇక్కడ ఒకటి ఫ్రెండ్స్, పిండి సరిగా కలపకపోతే నూనెలో వేసేటప్పుడు పేలినట్టు వచ్చేస్తుంది, నువ్వు ఆయిల్ మొత్తం మీద పడిపోతుంది అనమాట. పిండి సరిగా కలుపుకోవాలి మెయిన్ పాయింట్ అనమాట. ఇంకా పిండి అయితే కలిపేసి ఇంకా నాకైతే రెండు గిద్దెలు అంటాం మేమైతే మురుకులు చేసే రెండు ఒకేసారి రెండు పట్టినాయి అనమాట. నూనె అయితే మంచిగా చూసారు కదా, బొబ్బులు బొబ్బులు అనేది వస్తుంది, పొంగుతుంది అనమాట. ఇంకా మొత్తం మురుకులు అయితే ఫ్రై అయిన తర్వాత చీకుతూ అంటారు కొంతమంది, స్పూన్తో తీస్తారు. మా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి ఈ పుల్లతో అయితే తీస్తున్నాము.
చూసారు కదా, ఫ్రై అయితే అయిపోయింది. ఫస్ట్ మురుకులు అయితే తీయి అయిపోయినాయి. స్టార్ట్ చేయడం ప్రాసెస్సే కొంత టైం పడుతుంది, కానీ ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతాయి మురుకులు చేయడం. ఫస్ట్ పిండి కలపడం, పిండి పట్టేయడం దగ్గరే టైం పడుతుంది. తర్వాత అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా అన్నీ అయితే అయిపోయింది. ఫైవ్ కేజీస్కి అయితే ఒక ట్రబ్బు ఒక బేషన్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా ఇంతే ఫ్రెండ్స్ చేసుకోవడం. ఒక కేజీ రెండు కేజీలు అయితే తొందరగా అయిపోతుంది. ఇంకా మురుకులు అన్నీ మాకు ఒక టూ అవర్స్ పట్టింది. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరు కూడా కుదిరినప్పుడు మురుకులు చేసుకుంటా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.